హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ అందరితో పాటు మరొక కుకింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. మార్నింగ్ సెవెన్ టు టెన్ వరకు షూట్ చేశాను అనమాట. నేను ఏమేమి వంట చేశాను, టిఫిన్ ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. వీడియో చివరి వరకు చూడండి, ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసి స్పెషల్ డే అండి. అసలు మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈరోజు అయితే. ఈరోజు క్రిస్మస్ కదా, అందరికీ హ్యాపీ క్రిస్మస్. మేమైతే చర్చికి పోయి వచ్చాము. ఇది నిన్న షూట్ చేసిన వీడియో, బట్ ఇంకా నాకు కొంచెం పని ఉండడం వలన ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది ఎడిట్ చేసి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ టైంలో వెళ్ళాము చర్చికి. మంచిగా సిక్స్ థర్టీకి వచ్చినాము ఈవినింగ్ టైంలో. చాలా బాగుంటుంది. కూకట్పల్లి కల్వరి టెంపుల్కి వెళ్తాం మేమైతే. చాలా బాగుంటుంది అక్కడ, ఫుల్ రష్, మంచిగా అనిపిస్తుంది అండి. మేము ఒక మూడు నాలుగు వారాలకు ఒకసారి పోతాం మామూలు టైంలో అయితే. కొంచెం దూరం ఉంటుంది కదా, బోయన్పల్లిలో ఉంటాం మేము, ఇంకా దూరం ఉంటుంది కాబట్టి అట్లా మూడు నాలుగు వారాలకు ఒకసారి వేస్తాము. ఈరోజు క్రిస్మస్ పండుగ అని చెప్పేసి మేము పొద్దునే రెడీ అయ్యి మంచిగా హ్యాపీగా వెళ్ళినాం అనమాట. వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకొని భోజనాలు చేసి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది ఈవినింగ్. సరే, ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు చెప్పిందంతా ఈరోజు. ఇది చూసారు కదా, ఇది మొన్న నైట్ పట్టానండి దోశ పిండి, Bondaalu చేద్దామని చెప్పేసి. నేను ఇంట్లో మైదా పిండి అనేది తేక కనీసం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. అసలు మైదా పిండి అనేది బ్యాన్ అనమాట ఇంట్లో, అసలు తీసుకురాలేదు, తీసుకురావట్లేను కూడా అసలు లేదు. అసలు అది మంచిది కాదు హెల్త్కి అని చెప్తే ఎప్పటి నుంచో అనిపిస్తుంది మంచిది కాదు కదా అని, ఇదొకసారి ఇదొకసారి అనుకునేదాన్ని. కానీ మామూలుగా అసలు వద్దు ఇక తేవద్దని ఫిక్స్ అయిపోయినా గట్టిగా తీసుకొచ్చుకోలేదు అనమాట. అయితే Bondaalu మనకి తినాలి అనిపిస్తే బయట ఎప్పుడో ఒకసారి తెచ్చుకున్నా కూడా అది మైదా పిండే కదండి, మనకి ఎవరు బియ్యంతో చేసి పెడతారు కదా హోటల్లో. అందుకని నేను కొంచెం గట్టిగా పెట్టాను Bondaalu చేద్దామని చెప్పేసి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది బోండాలకి, మరీ ఇంతకన్నా గట్టిగా పట్టలేము ఇక, మిక్సీ కూడా మనకి ఖరాబ్ అయిపోతుంది ఇంతకన్నా గట్టిగా పట్టినా కూడా. సరే, ఇంకా చూడండి నేను ఏం చేస్తున్నానంటే ఈ పిండినే Idly దోశ బోండాల్లాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి మరింత పిండి పట్టాను గట్టిగా, దేనికైతే దానికి యూజ్ అవుతుందని.
Bondaalu సారీ Idly చేద్దామని చెప్పేసి ఇంకా Idly ప్లేట్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను పొద్దున్నే. దీంట్లో కొంచెం కొంచెంగా వేసేసుకుందాము. ఏంటంటే అండి, మనం Idly చేయాలి అనుకున్నప్పుడు కొంచెం బరకగా ఉండాలండి. మెత్తగా పట్టాను, Idly కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా కొంచెం బరకగా పడితే మనకు రవ్వ రవ్వలాగా వస్తుంది కదా, బాగుంటుంది. Idly రవ్వ ఎలా ఉంటుంది అట్లా. సరే, ఇంకా ఇదంతా కూడా కొంచెం కొంచెంగా పిండి వేసుకొని ఇలా పెట్టేసుకుందాము. Idly తినక చాలా డేస్ అవుతుంది మరి నాకు ఇష్టమైన టిఫిన్ అనమాట ఇది. కానీ నేను అనుకున్నంత టేస్ట్ అయితే లేదు అండి. మనం Idly రవ్వకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. కాకపోతే సాఫ్ట్గా వచ్చినాయి, మెత్తగా వచ్చినాయి, నున్నగా వచ్చినాయి, అట్లా రాకూడదు. సరే, ఇంకా Idly ఉడుకుతుంది. తర్వాత మా నాన్నకి Bondaalu చేస్తున్నాను, వాళ్ళిద్దరికి Bondaalu అంటే ఇష్టం. సరే అని చెప్పేసి ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇది కూడా పులవాలి, బాగా పులిస్తేనే Bondaalu బాగుంటాయి. ఒక మూడు రోజుల పిండి ఇది, పైగా చలికాలం కదా, మరి అంత పుల్లగా అవ్వదు అనమాట. మనము లోపల పెట్టేస్తాం కదా ఇంట్లో, అది రూమ్ టెంపరేచర్కి ఉంచాలి ఎప్పుడైనా సరే. ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను. సరే, ఇక్కడ చూడండి Idly అయితే ఉడికింది. మామూలుగా మనం రూమ్ టెంపరే టెంపరేచర్కి పెట్టేస్తే అది ఒక టూ డేస్లో పుల్లగా అయిపోతుంది. పుల్లగా ఉన్న పిండి Bondaalu వేసుకుంటే మస్తు టేస్టీగా ఉంటుందండి. పునుగులైనా సరే బోండాలైనా బాగుంటుంది. సరే, Idly ఉడికింది, పక్కన పెట్టేసాను. మంచిగా వచ్చినాయండి, సాఫ్ట్గా వచ్చినాయి. కాకపోతే ఇక్కడేమో ChikkudukayaCurry అయితే ఉడుకుతుంది, చిక్కుడుకాయ టమాటో. ఇంకా ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది తింటారు అని చెప్పేసి భోజనం కావాలన్నా భోజనం, రైస్ కావాలన్నా రైస్, సారీ Idly కావాలన్నా Idly, Bondaalu కావాలన్నా Bondaalu, ఏదైతే అది కావాలి అని చెప్పేసి తింటారని నేనైతే అన్నీ ఒకసారి చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా కూర అయితే ఉడికింది ఆల్మోస్ట్. ఇందులో ఎల్లిపాయలు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఎల్లిపాయలు దంచేసుకుంటే బాగుంటుంది అల్లం ప్లేస్లో, అల్లం వేయలేదు, అది వేద్దాం అనుకున్నాను, ఈ అడవుల్లో మర్చిపోయాను. అయినా బాగుంది చిక్కుడుకాయల కూర. ఓకే, కర్రీ అయిపోయింది. పక్కన రైస్ కూడా పెట్టేశాను, అది కూడా ఉడుకుతుంది. ఇక్కడైతే ఇంకా Idly అయిపోయింది. ఫైనల్గా Bondaalu వేస్తున్నాను. టైం వచ్చేసి టెన్ అయిందండి మార్నింగ్. ఇంకా ఆఫీస్కి వెళ్ళేది లేదు నిన్న, ఇక పండగ అని చెప్పేసి నిన్న ఈరోజు ఇక ఇంట్లోనే అనమాట. సరే, ఇక నిమ్మలంగా చేస్తాము, చాలా డేస్ అయింది కదా, తినేయొచ్చు, ఎవరైతే తింటే అది అని నేను ఇంకా అయితే ఇక ఇట్లా ప్రిపేర్ చేశాను.
ఓకే, చూసారు కదా. ఇంకా ఈ Bondaalu అయితే మన లోపల నుంచి ఉడకాలి అండి, మంచిగా లోపల నుంచి ఉడికితేనే బాగుంటుంది. లోపల పిండి పిండిగా పై బయట ఎర్రగా కాలితే బాగుండదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటి అట్లా కాలుస్తున్నాను అనమాట. ఈ బ్రౌనిష్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి మంచిగా ఉంటాయండి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసాను కదా, బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, తీసేద్దాము. ఇదైతే తీసేసి ఇంకా కొంచెం పిండి ఉంది, అదైతే వేసేస్తాను. అది కూడా బోండాలే చేసుకోవాలి అనమాట. ఈ బయట చేసిన భలే టేస్ట్ ఉంటాయండి, ఎందుకంటే బోండాలకి పిండి అనేది పులియాలి, బాగా పులిస్తేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూడండి రిమైనింగ్ పిండి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా అవి కూడా కాల్చుకుందాం, లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా చేయాలి అంటే అంట్లు చాలా అవుతాయండి. ఇక అంట్లు చాలా అవుతాయి అని చేయకపోవడం కాదు, కానీ ఇది చేయాలి, వంట చేయాలి, చట్నీ చేయాలి, ఒక్కదాన్నే చేసుకుంటాను. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేయనండి. డైరెక్ట్ అన్నం కూర వండుకొని తిని కడుపు నిండా తినేయొచ్చు, హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఇది తినేసి ఇది కడిగి అది వండి నాకు పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి చేస్తేనే నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, మంచిగా తినేస్తాం మేము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. పల్లీలు పచ్చిమిర్చి వేయించాను. ఇంకా వీడియో మరీ లెంత్ అయితే ఎనిమిది నిమిషాల కంటే ఎక్కువ పెట్టబుద్ది కాదండి నాకు. ఒక్కొక్క టైంలో టెన్ ట్వెల్వ్ మినిట్స్ అంతే పెడతాను. ఇక్కడేమో నేను తాలింపు పెట్టేస్తున్నాను. పచ్చిమిర్చి పల్లీలు వేయించింది చూపించలేదు, మిక్సీ పట్టుకొని వచ్చేసాను. ఇంక ఇదైతే తాలింపు పెట్టేసుకుందాము. బాగుంటుందండి ఈ చట్నీ, పల్లీ చట్నీ. ఓకే, చూసారు కదా. ఇంకా మంటనైతే ఆఫ్ చేసేద్దాము. ఇది కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో వేయాలి కదా. Idly బొండాలలో వేసాను, దీంట్లో కూడా కొంచెం వేసేసుకొని ఇక కలిపేసుకుంటే అయిపోతుంది. ఎంత బాగా వచ్చినాయి అండి, మంచిగా వచ్చినాయి. ఇంకా పిండి ఉంది, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఇంకా మళ్ళీ ఖాళీగా తినాలి అనిపించినప్పుడు తింటాము అంతే ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.